హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి హార్వెస్ట్ వీడియో అనమాట. చాలా రోజుల తర్వాత హార్వెస్ట్
సూపర్ వచ్చినాయి రాజు.
వచ్చిందమ్మా
చేసాము.
బంచెస్.
టార్గెట్ వెంటనే.
రీసెంట్గా జరిగిన నర్సరీ మేళా నుండి వచ్చాయండి ఇవి మొక్కలు.
వస్తున్నా వస్తున్నా.
ఇక్కడ నుంచి మా ఫ్రెండ్ పంపించింది అనమాట, సౌజన్య గారు. ఇవి కాయగూరల మొక్కలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు అనమాట. అలాగే మల్టీవిటమిన్ చెట్టు, గులాబీ చెట్టు రెండు పంపించింది. ఫస్ట్ టైం మల్టీవిటమిన్ చెట్టు మన ఇంటికి రావడము. స్టార్ ఫ్రూట్స్ చూడండి, చెట్టు నిండా పూసాయన్నమాట. ఇది కింద భూమిలో నాటాను, ఇలాగా కాయలు వచ్చాయి. మరి నాకు అక్కడ నుంచి నర్సరీ మేళా నుంచి సౌజన్య గారు ఇలా క్యాబేజీ, కాలీఫ్లవరు, క్యాప్సికము, బంతినారు మరి తెప్పించాయన్నమాట. మొన్న నర్సరీలో నేను పోయి తెచ్చినది కోళ్ళు అన్నీ తినేసాయి. సో బయటే వేసాము ఇవన్నీ. ఇవన్నీ మళ్ళీ ఇగుర్లు వచ్చాయన్నమాట. ఇది కనకాంబరం గుర్తుందా అండి? మా అత్తగారి వాళ్ళ ఊర్లో నుంచి తీసుకొచ్చాయన్నమాట. వినాయక చవితి తర్వాత నాటిండే మొక్కలండి. ఇప్పుడు ఇవన్నీ చామంతులు, అన్ని పువ్వులు వచ్చాయన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి, ఫ్లవర్స్ అన్నీ వచ్చాయి. చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట ఇలా చూస్తే. ఆ చెట్టు చిగురు వచ్చినా, కొంచెం పెరిగినా, ఒక పువ్వు వచ్చినా, మొగ్గు వచ్చినా ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుందో. ఇవన్నీ తెల్ల చామంతులండి, చాందిని అంటారు కదా, అవే అన్నమాట. ఇవన్నీ ఇక్కడ నాటాము. అలాగే ఇంకా కొన్ని బంతి మొక్కలు పక్కన నాటామన్నమాట. టమోటా కూడా. ఈసారి వంకాయలండి. నేను మిద్దె తోటలో ఉన్నప్పుడు హార్వెస్ట్ చేశాను. తర్వాత ఇక్కడ వచ్చాక ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడు చేయలేదన్నమాట. ఇవన్నీ అప్పుడు గణేష్ నాటాడు. ఇవన్నీ నర్సరీ మేళాలోనే తీసుకుండేటివి, సౌజన్య గారు పంపించారనమాట. నేను ఇక్కడ నుంచి పోలేననేసి ఆమె కొనుక్కొని తీసుకొని వస్తుంది. నేను మరి తనకి పే చేస్తాను. చూడండి, వంకాయలు బంచెస్ బంచెస్ వచ్చాయన్నమాట. ఎంత క్వాంటిటీ మనం హార్వెస్ట్ చేస్తున్నాం అనేది కాదండి, ఒక్క కాయ వచ్చినా కానీ ఎంత హ్యాపీనెస్ వస్తుందో, మానసిక ఆనందం అన్నమాట. ఇది కూడా ఒక ఎక్సర్సైజ్ లాగా ఇది రోజు నిరంతరం జరుగుతూనే ఉంటుందన్నమాట. చెట్ల విషయంలో ఏం కొత్త మొక్కలు పెట్టుకోవాలి, మరి కొత్త విత్తనాలు ఏం పెట్టుకోవాలి, ఇక్కడ ఏం నాటాలి, ఈ చెట్టు ఎలా ఉంది, పెద్ద సైంటిస్టులు లాగా ఫీల్ అయిపోయి చేస్తూ ఉంటాము. ఇవన్నీ కోస్తున్నాడు అనమాట రాజు. అన్నీ తీసుకెళ్ళమ్మా అని ఆ రోజు అన్నీ కోసిచ్చాడు. అంటే 3-4 రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ కుదరడం లేదు.
వేరే పనుల వల్ల. ఇవన్నీ వంకాయలండి. వంకాయలలో ఈ పొడి వంకాయలు ఉన్నాయి, మరి ఇలాంటి రౌండ్ వంకాయలు, తెల్ల వంకాయలు కూడా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు ఇలా వెజిటేబుల్స్ ఇలాగ ఒక 5 మొక్కలు పెట్టుకున్నా చాలండి మనకు బాల్కనీలలో ఇంటికి ఒక పూటకి సరిపోతాయి అన్నమాట కాయలు. వీక్లీ వన్స్ హార్వెస్ట్ చేసినా చాలు, మనకు హెల్త్కి చాలా మంచిదన్నమాట. బయట బాగా మందులు కొడుతున్నారు, మనం ఆస్తి లేకపోయినా మన పిల్లలకి ఆరోగ్యం ఇవ్వాలన్నమాట. చూడండి, రాజు సీతాఫలం కోసాడనమాట. అన్ సీజన్లో కూడా మా చెట్టు కాయ వచ్చింది. ఈ కాయ అయితే ఎంత సూపర్గా ఉందో అండి. ఇత్తనాలు అయితే ఇంత పెద్ద పండులో ఒక 20 ఉంటాయండి అంతే. ఎంత లోపల గుజ్జుందో, స్వీట్ అయితే అసలు అమోఘం అండి, వర్ణనాతీతము. ఎంత బాగుందో, ఎంత హ్యాపీగా అనిపించిందో అనమాట. ఈరోజు వీడియో ఇదేనండి, చాలా హ్యాపీ అనిపించింది, మీకు కూడా షేర్ చేసుకుందామని. పండ్లు వచ్చాయి, కాయగూరలు వచ్చాయి. ఇప్పటి నుంచి దేవుని దయ వల్ల హార్వెస్ట్ వీడియోస్ అన్నీ పెడతానండి.
చేసినావా?
మంచిగా పంట పండాలని అనుకుంటున్నాను. చాలా పండ్లు కూడా పెట్టానన్నమాట, కాయగూరలు కూడా. మన జటాయు చూడండి, మా పనులలో మేముంటే మెల్లిగా తన డోర్ని ఓపెన్ చేసుకొని మెల్లిగా బయటకు వస్తూ ఉందండి. బయటకు వచ్చి ఎగిరిపోయి మళ్ళా రమ్మని కేజ్ పెడితే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుందో అండి మన మొక్కలు, ఈ జంతువులు ఇవన్నీ చూస్తుంటే అసలు స్ట్రెస్ అనేది ఉండదన్నమాట. కోళ్ళు చూడండి, గుడ్డు గడ్డిలో పెట్టాయి అన్నమాట.
గడ్డిలో గుడ్డు.
చిన్న రంధ్రం చేసుకొని వెళ్తుంటే సైదులన్న చూసి చెప్పాడనమాట, ఎగ్గు పెడుతున్నాయమ్మా అని. ఇంకా ఆ రోజు నుంచి రోజు చూసుకుంటున్నాము. గులాబీ పువ్వులండి. ఓకే అండి, బాయ్ అండి.